నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. భారీ వినాయక విగ్రహాల వద్ద భక్తి ముసుగులో అక్రమ సంపాదన. పాత గాజువాక లంక మైదానంలో ఎస్వీ ఎంటర్టైన్మెంట్ ఆధ్వర్యంలో లక్ష చీరలతో ఏర్పాటు చేసిన గణపతి విగ్రహం వద్ద అనధికార వసూలు యథావిధిగా జరుగుతున్నాయి. దేవుడి పేరిట వ్యాపారం చేయరాదని, ప్రవేశ రుసుం వసూలు చేయరాదన్న పోలీసుల ఆదేశాలను నిర్వాహకులు పట్టించుకోవడం లేదు.
దర్శనం, పార్కింగ్, ఫోటోలు తీసుకునేందుకు చివరకు అన్నదానం పేరిట కూడా నగదు వసూలు చేస్తున్నారు. బుధవారం వినాయక చవితి పండుగ సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో ప్రజలు తరలి వచ్చారు. ఈ సందర్భంగా త్వరితంగా గణనాథుని దర్శనం చేసుకునేందుకంటూ టికెట్లు విక్రయించారు. వాహనాలకు పార్కింగ్ ఫీజు కూడా వసూలు చేశారు. ప్రతిదానికి టికెట్లు పెట్టడం పట్ల భక్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఈ విషయం గాజువాక పోలీసులకు తెలియడంతో వారు అక్కడకు చేరుకుని దర్శన టికెట్ల విక్రయాలను నిలిపివేయించారు. పార్కింగ్ ఫీజు వసూలు చేస్తున్న వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వినాయక విగ్రహం వద్ద ఎటువంటి ఫీజులు వసూలు చేయరాదని, టికెట్లు విక్రయించరాదని హెచ్చరించారు. నిర్వాహకులు హద్దుమీరి ప్రవర్తిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. నిబంధనలు పాటిస్తూ భక్తులకు దర్శన భాగ్యం కల్పించాలని గాజువాక సీఐ పార్థసారథి సూచించారు. వసూళ్ల విషయం తెలుసుకున్న టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అప్పటికప్పుడే గాజువాకలోని పార్టీ కార్యాలయంలో గురువారం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, భక్తి పేరిట భారీ గణనాథుల విగ్రహాలను ప్రతిష్ఠించి క్యూ లైన్లు, పార్కింగ్, షాపులు, అన్నదానం పేరిట ప్రజల నుండి నగదు వసూలు చేయడం భావ్యం కాదన్నారు. వినాయక మండపాల వద్ద కమర్షియల్ టికెట్లు ఉండకూడదని పెట్టిన నిబంధనలను ఎవరు ఉల్లంఘించినా అధికారులు చూస్తూ ఊరుకోరన్నారు. దేవుడి సేవ పేరుతో వ్యాపారాలు చేసి ప్రయోజనం పొందాలనుకోవడం గౌరవప్రదమైన చర్య కాదన్నారు. సమావేశంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, కార్పొరేటర్ బోండా జగన్, నాయకులు పులి వెంకటరమణారెడ్డి, పెంటి రాజు, రామారావు, అప్పలరాజు, హఫీజా తదితరులు పాల్గొన్నారు.
ఉంటే అందరూ పెట్టుకోవచ్చు, కానీ అక్కడ టికెట్లు కలెక్ట్ చేయకూడదు. ఇది ఒకటి మీరు గమనించండి. అన్ని పార్టీలు రాజకీయంగా అనేసరికి అన్ని పార్టీల పార్టీలు ఉన్నాయి. ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళు బొమ్మలు పెట్టుకుంటున్నారు. అలాగే రిలీజన్ రిలీజన్ వచ్చేసరికి అందరు కలుస్తున్నారు, ఎలక్షన్ వచ్చేసరికి విడిపోతున్నారు. ఇలాగ ఎవరు ఏ పార్టీ అనేది నేను చెప్పడానికి అంత సులువైన పని కాదు. కానీ ఎవరు పెట్టినప్పటికీ కూడా, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు పెట్టినప్పటికీ కూడా అది ఆధ్యాత్మిక శోభను పంచే విధంగా ఉండాలి. ఆ శోభ ఉండేటట్టుగా చేయాలి, అంతేగాని కమర్షియల్ యాంగిల్లో చేయడానికి లేదు. నేను అందుకే చెప్తాను, మళ్ళీ చెప్తున్నాను, ఆ ఏదైతే ఎత్తైన బొమ్మ పెట్టారో ఆ బొమ్మకు పర్మిషన్ ఇచ్చేటప్పుడు కూడా టికెట్లు కలెక్ట్ చేయకూడదు, పార్కింగ్ కలెక్ట్ చేయకూడదు, ఏ రూపాన ఆ డబ్బులు కలెక్ట్ చేయకూడదు అని చెప్పేసి అక్కడ ఉంది. ముఖ్యంగా పార్కింగ్, ఎంట్రీ టికెట్. ఇలాగే ఇప్పుడు అన్న అన్న సందర్భం అని చెప్పి ఇంకా తీసుకుంటున్నారు, దానికి కూడా తీసుకోవద్దని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. లేదంటే తగు చర్యలు తీసుకుంటారని మరొకసారి అందరికీ స్పష్టం చేస్తున్నాం.